హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఒక బ్రదర్ నాకు కామెంట్ పెట్టాడు, మీ షెడ్ను వీడియో తీసి పెట్టండి అక్క అనేసి. నాకు కూడా పెట్టాలనే ఉండింది, కొన్ని కారణాల వల్ల తీయలేకపోయాను. ఇప్పుడు కూడా పూర్తిగా తీయలేదండి, కొంచెమే తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న మీ షెడ్లో ఇవన్నీ వేసి పెట్టినారు అనుకుంటారేమో. మా బోరు 600 అడుగులు ఉన్నింది, 800 అడుగులు వేసినాం. మళ్ళీ రీబోర్ చేసి మళ్ళీ 1500 అడుగులు ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేది. 2 స్క్వేర్ నుంచి 4 స్క్వేర్ నుంచి ఇప్పుడు 6 స్క్వేర్ కేబుల్ అయితే మా బోర్లో ఉంది. ఈ 2 స్క్వేర్ కేబుల్, 4 స్క్వేర్ కేబుల్ అంతా మళ్ళీ అవసరం పడుతుందేమో అనేసి అయితే ఇట్లా పెట్టుకున్నాం అన్నమాట. మనకి ఇప్పుడు మా సేద్యానికి వ్యవసాయానికి పనికొచ్చే మా పంపులు అన్నమాట, మందు కొట్టే పంపులు, కేబుల్లు ఇట్లా అవసరాలకు ఉంటాయి కదండి, అవన్నీ అట్లా మడుకులో పెట్టుకున్నాము. సైకిల్ మా అబ్బాయిది అన్నమాట. చిన్నప్పుడు ఫస్ట్ టైం తీసిచ్చాం, 4,500 ఇచ్చి. అది అట్లే గుర్తుగా అలాగే పెట్టాము. ఇంకా విషయంలోకి వచ్చేస్తే షెడ్ ఇలా మాత్రం వేయకండి, ఎందుకంటే ఇది 10 సంవత్సరాల క్రితం ముందు కట్టింది, మాకు అంత ఐడియా లేదు. ఆవులకి గాలి బాగా రావాలి, లోపలికి రావాలి, పోవాలి. సగం గోడ మాత్రమే ఉండాలి. రెండు వైపులా సీట్లు దించి సగం గోడ కట్టి సగం గోడ వదిలేయాలి. అట్లుంటేనే బాగుంటుంది. మాకు తెలియకుండా అయితే ఇట్లా కట్టేసినాము ఒకే వైపు. ఇక్కడ ఉండ చూడండి ఘాటి కూడా కొంచెం హైట్లో కట్టుకోవాలా, ఎందుకంటే ఆవులు ఒకటినొకటి కుమ్ముకుంటే పోయి ఘాట్లో పడిపోతాయి. మాకైతే ఐడియా లేకుండా చేసాం, కానీ మళ్ళీ బయట మేము అట్లే వేసుకున్నాము. ఇది మొత్తం 10 ఆవులైతే పడుతుంది ఈ షెడ్డు. అప్పుడున్న ఆవులే మాకు 5 ఆవులు, ఇదే ఎక్కువ అనేసి ఆలోచన లేకుండా వేసాము. ఇప్పుడైతే అట్లా ఎవరు చేయకండి. ఘాటి హైట్గా ఉండాల, గాలి బాగా వచ్చి పోవాల బయటికి, అలాగైతే కట్టుకోండి. ఇది కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని అయితే నేను చెప్తా ఉన్నాను. కిందికి బండ్లేసాము. కాలక్రమేణా కొన్ని రోజులకు బండ్లు అయితే అరిగిపోతాయి కాబట్టి మ్యాట్లు కంపల్సరీ ఉండాల. మాకు కర్ణాటకలో తెలిసిన వాళ్ళ సబ్సిడీకి ఇస్తే కొన్ని మ్యాట్లు అయితే తెచ్చేసాము. ఇంకా కొంచెం కొదవ ఉంది, వేయలేదు. ఇదే అన్నమాట, అంటే కడిగే మిషను, దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు కానీ ఆవులు కడిగే మిషన్ అంటాం మేము. నువ్వు ఎంత ప్రెజర్ పెట్టుకుంటే మనం అంత క్లీన్ అయిపోతుంది. మనమేం కడగాల్సిన పని, తోయాల్సిన పని, చిన్నగా పెద్ద పెద్ద ప్యాడ్ ఎత్తేసి నీట్గా కడిగేస్తే మొత్తం కొట్టుకోపోతుంది. మనం ఎంత ఎక్కువ ప్రెజర్ పెట్టుకుంటే అంత క్లీన్గా పోతుంది అన్నమాట. ఆవుల షెడ్లో నుంచి బయట వస్తే ఇది గొర్రెలకి అన్నమాట. కొత్తగా రీసెంట్గా చేపించాము ఇట్లా. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తా ఉంటారు, మా ఇంట్లోనే కాదు ప్రతి రైతు ఇంట్లోనూ పెద్దవాళ్ళు చెప్తారు, మనం రైతులబ్బా, మనకి కోడి, కుక్క, గొర్రె అన్నీ ఉండాలి మన ఇంటి దగ్గర అని. అట్లే మేము కూడా గొర్రెలు కూడా కొన్ని పెట్టుకుందాము. ఇంకా కట్ చేసే మిషన్ ఉంది, కడిగే మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ గొర్రెలకు కూడా కొంచెం వేస్తే తినుకొని ఉంటాయి. సాకల్లానే ఆశతో అయితే ఇప్పుడు మొత్తం మా ఇంటి దగ్గర 8 గొర్రెలు అయితే ఉన్నాయి. మొన్ననే తెచ్చింది ఇది. ఈ సిస్టమ్ కూడా మొన్ననే పెట్టింది. ముందాగట్లా కష్టపడే పని లేదు, కింద దొడ్లలో తోలేసి ఇబ్బంది, బయట తోలుకుపోయి అట్లంతా ఇబ్బంది పడే పని లేకుండా ఇప్పుడు మారిపోయింది కదండి కాలము.
ఇలా పైన అయితే కట్టేసేసి ఘాట్లలోకి వేసేస్తే మేత తినుకొని అక్కడే ఉంటాయి. ఈ చెక్క ద్వారా పైకి ఎక్కుతాయి అన్నమాట. ఎక్కిపోయి వాటి ఘాట్లలో పండుకో ఉంటాయి. ఇలా గేట్ వేసేసి మేత వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే బయట తీసుకుపోయినాం ఆడ కడగల్లా అనేసి. పేడంతా ఏం గలీజ్ కావు, ఏం రోగాలకు కూడా దూరంగా ఉంటాయి గొర్రెలు ఇట్లుంటే. ఇక్కడ బండి ఈ మిషన్ బండి కడిగేదానికి కూడా ఉపయోగపడుతుంది. ట్రాక్టరు, స్కూటరు ఏదైనా కడుక్కోవచ్చు. పోలీస్ అని ఉంది. పోలీస్ ఎవరుండరు మీ ఇంట్లో అక్క అనుకుంటారేమో, మాకు కాదు, మా ఇంట్లో ఎవరు లేదన్నా. మాకు బాగా కావాల్సిన వ్యక్తులైతే కొన్ని రోజులు ఆ అన్న మిలిటరీలో ఉంటాడు, మమ్మల్ని తోలుకోమనేసి అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. అంతే, ఆయన ఎప్పుడో ఒకసారి వస్తాడు. వచ్చినా తీసుకోపోలేదు, 1 ఇయర్గా మా దగ్గరే ఉంది. మా అబ్బాయికి చాలా ఇష్టం ఆ బైక్ అంటే. మాకు బాగా కావాల్సిన వాళ్ళు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఆయనదండి ఆ బైకు. ఆ అన్న అయితే మిలిటరీలో పోలీస్ అన్నమాట. ఎప్పుడో ఒకసారి వస్తాడు. ఇంటి దగ్గర ఉంటే పాడైపోతుందని మాకు ఇచ్చారు గిఫ్ట్గా. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం ఆ బండి అంటే. మా దగ్గర మొత్తం ఆవులు దూడలు అన్నీ కలిపి అయితే 16 ఉన్నాయండి. పాలు పిండేటివి దూడలు అన్నీ కలిపి నైట్ అంతా కట్టేస్తాం, మార్నింగ్ లేసి అయితే కడిగేస్తాము. అంటే వర్షాకాలం అయితే 3 రోజులకు ఒకసారి కడుగుతాం, ఎండాకాలం అయితేనే రోజు కడుగుతాము. షాప్ కట్టరు, పాలు పిండే మిషను, కోసే మిషను, కడిగే మిషను అన్నీ అయితే ఉన్నాయి. అందరూ అనుకుంటారు వాళ్ళకి ఏం ఆవుల్లో వస్తుంది వస్తుంది అనేసి. దీనికి కూడా ఎంత కష్టపడితేనో తెలుసా మనం 10 రూపాయలు చూడాలంటే. కష్టపడకుండా ఏమొస్తుంది లెక్క అనుకుంటారేమో, నిజమేనండి. మనం పంటకు 1,00,000 రూపాయలు పెడితే ఒక్క రూపాయి కూడా రాకుండా పోయిన సందర్భాలు చాలా అయితే ఉన్నాయి మాకు. కానీ ఆవుల్లో అయితే కనీసం తిండి కన్నా తిరిగి వస్తుంది. మనం పెట్టే మన శ్రమ ఎక్కడికి పోదు, తిరిగి వస్తుంది. అలా అని ఓవర్ ఎక్స్పెక్టేషన్లు ఏం పెట్టుకోవద్దండి. మనకు సేద్యము ఉండాలా, ప్లస్ ఆవులు ఉండాలా, లేదా ఆవులే ఉంటే ఎక్కువ ఆవులు.